సమస్యలను త్వరితగతిన పరిష్కరించండి కలెక్టర్ గ్రీవెన్స్కు ఎమ్మెల్యే వాసుపల్లి వినతి స్క్రాప్ దుకాణదారులు టిట్కో లబ్ధిదారులకు త్వరలో న్యాయం చేస్తాం దక్షిణ నియోజకవర్గంలో వివిధ సమస్యల పరిష్కారం కోరుతూ సోమవారం జగన్ అన్నకు చెబుదాం గ్రీవెన్స్ లో కలెక్టర్ కు వినతి పత్రం అందజేశామని ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ తెలిపారు ఈ మేరకు కలెక్టర్ సానుకూలంగా స్పందించారని సోమవారం కలెక్టర్ కార్యాలయం వద్ద ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ మీడియాతో మాట్లాడారు ఇప్పటికే దక్షిణంలో ఆటోమొబైల్స్ సంబంధించి ఆటోనగర్లో రెండు పైన స్థలం అలాట్మెంట్ జరిగిందని దీనిపై ఫైనాన్షియల్ అంశాలు కూడా ఏపీఐసీసీకి కూడా పంపించామని స్పష్టం చేశారు కానీ ప్రతిపక్షాలు పచ్చపత్రికల్లో తప్పుడు రాతలు రాయిస్తూ బురద చెల్లడమే పనిగా పెట్టుకున్నారన్నారు ఏదేమైనా దక్షిణంలో ఎన్నికలకు సిద్ధంగా ఉన్నామని దక్షిణ ప్రజలకు అవసరమైన అభివృద్ది సమస్యల పరిష్కరించడంలో సంసిద్ధంగా చేస్తున్నామన్నారు సౌత్ కాన్స్టెన్సీలో కొన్ని ఇష్యూస్ ముఖ్యంగా ఆటోమొబైల్స్ ఆటోనగర్ రెండు వందల రెండు రెండు ఎకరాలు అనుకుంటున్నా ఏడు ఎకరాలు కన్నమాములోనేమో అలాట్మెంట్ జరిగింది దాన్ని ఏమో మనమేమో ఇప్పటికే ఫైనాన్షియల్ అంతా కూడా కంప్లీట్ చేస్తాము ఏపీఐసి కొన్ని పేపర్లు రాస్తామన్నారు నెగిటివ్గా వైఎస్ఆర్సిపి గవర్నమెంట్కి ఇది ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి ఇది కేవలం ఒక రాంగ్ నోషన్ మాత్రమే ఇది ప్రతిదీ బురద జల్లాలని చెప్పి అందుకని కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి క్లారిటీ చేస్తాము అన్ రిజిస్టర్డ్ ఉన్నారు దానికి వారికి ఎంత ఇవ్వాలి అమౌంట్ అని చెప్పేసి గవర్నమెంట్కి ఏమో లెటర్ పంపడం జరిగింది అది ఇమీడియట్గా టేకప్ చేస్తాము అన్ రిజిస్టర్డ్ వారికి ఎంక్రోచ్మెంట్ ఎంత అవుతుందో సుమారు లెవెన్ క్రోర్స్ వరకు కూడా ఇది అమౌంట్ బ్యాలెన్స్ ఉంటుంది అది చేసేసి అది కూడా డౌట్ కూడా ఒకటి రెయిస్ చేయడం జరిగింది నోటిఫికేషన్ వచ్చేస్తే మరి ఇది పని ఏమైనా అవుతుందని చెప్పింది ఇది ఎందుకంటే ఇది ప్రాసెస్లో ఉంది కాబట్టి దీన్ని ఎక్కడ కూడా ఎవరు ఆపలేరు ఇదేమో కంటిన్యూటీ జరిగిపోతుంది సో ఇది ఎక్కడ కూడా ఏ ఎవరు కూడా దీని మీద అలా అవసరం లేదు అసంతృప్తి పడిన అవసరం లేదు ఇది తప్పకుండా ఇది చేసి ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అని చెప్పి నేనైతే పూర్తిగా ఆటోమొబైల్స్ వారందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను రెండవ విషయమేమో మనం ప్రసాద్ గార్డెన్స్ త్రీ ఎయిటీ ఎయిట్ జీవో ప్రకారంగా మనం ఏమో సుమారు ఒక రెండు వందల మందికి మనం పట్టాలు ఇవ్వడం జరిగింది మొన్న కూడా ఒక ముప్పై మంది పట్టాలు ఇచ్చామన్నమాట ఇంకా యాభై రెండు మంది పట్టాలు ఉండిపోయారు ఆ యాభై రెండు పట్టాల కోసం కూడా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది సో వారందరూ అమౌంట్ పే చేస్తున్నారన్నమాట అది కూడా క్రియేట్ చేస్తామని చెప్పేసి కలెక్టర్ గారు తెలియజేయడం జరిగిందన్నమాట అలాగే అంగడదేబేమో ఇష్యూలోని ఏదైతే ఎకరాల యాభై సెంటులు ఎంక్రోచ్మెంట్ అయిందో దానికి ఈక్వల్ ల్యాండ్ ఇస్తామని అనుకుంటే మేము ఏమో రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము కాస్ట్ ఆఫ్ ద ల్యాండ్ బట్టి ల్యాండ్ని అలాట్మెంట్ చేయమని చెప్పేసి అంగడదేబా ఏదైతే మక్కా మసీదు వాళ్ళు ఏమో రిక్వెస్ట్ చేస్తున్నారో దానికి మళ్ళీ రివైజ్ చేయమని చెప్పి చెప్తాము అది కూడా నోటిఫికేషన్తో సంబంధం లేకుండా అది కూడా చేస్తామని చెప్పి కలెక్టర్ గారు ఏమో హామీ ఇవ్వడం జరిగింది అదే మాదిరిగా ఇంకా ఇతర సమస్యలన్నీ కూడా వన్ వన్ బై వన్ క్లారిటీగా ఒకటి మనమేమో అది క్లియర్ చేయించమని చెప్పాము పట్టాలు కొంచెం లేట్ చేస్తా ఉన్నారు అది కూడా చేయమని చెప్పాము అలాగే త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఏమో ఎస్ఎన్పురంలోనేమో అనకాపల్లి వారేమో ఎస్ఎన్పురం అంటే అది అన్కాపల్లికి చెందిన కాన్సెన్స్ అని చెప్పేసి వారికి ఏమో డినై చేశారు సో ఇప్పుడు వాళ్ళందరికీ కూడా ఏదైతే మూడు వందల సెఫ్టీ చాలా బాగా పూర్ ప్యాప్తటిక్ కండిషన్ అనమాట కనీసం వాళ్ళు ఏమో ఒక రూపాయి కూడా వాళ్ళు సపోర్ట్ చేసుకోలేని పరిస్థితి ఉంటుంది అన్నమాట ఫిజికల్లీ ఛాలెంజిడ్ పీపుల్ ఇలాంటి వారికి అందుకే కలెక్టర్ గారికి అడిగాను అప్పుడు ఆ ప్రాంతం కాకపోయినా సరే విశాఖపట్నంలో ఎక్కడైనా సరే టిట్ కౌసెస్ ఉంటే త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఎమ్ అని చెప్పి జరిగింది ఇది ఒక త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే త్రీ సిక్స్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీఎం అని చెప్పి చెప్పడం జరిగింది లేదు అనుకుంటే డబుల్ బెడ్రూమ్ ఇచ్చి లేదు అనుకుంటే సైట్ అయినా ఇచ్చి వాళ్ళకి ఏమో ఆదుకోమని చెప్పి చెప్పడం జరిగింది దాన్ని కూడా ఇమీడియట్గా చేకప్ చేస్తామని అన్నారు సో ఇవన్నీ కూడా ఈ సమస్యలన్నీ కూడా స్వా దక్షిణ నియోజకవర్గంకి ఇంకెంత మంచి ఇంకేం పనులు ఏమి లేవు ఎలక్షన్స్కి ముందు ఇవన్నీ క్లారిటీ చేసుకుంటున్నాం అన్నమాట క్లారిటీ అయిపోయింది ఇప్పుడు అదే నేను చెప్పాను మీకేమో దానికి నోటిఫికేషన్ సంబంధం లేదు అది మాత్రం జరుగుతుంది అంటే ఏదంటే నేనేమో లోకేష్ ప్రోగ్రామ్ అట్లా ఫెయిల్యూర్ అయ్యింది మీ అందరికీ తెలుసు దక్షిణ నియోజకవర్గంలో వచ్చినప్పుడు ఇంకొంత జాగ్రత్త వహించాలి ఎందుకంటే అక్కడ మీకేమో వాసుపల్ గణేష్ కుమార్ ఉన్నాడు అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీకి సో ఎందుకు తీసుకోవాలి కనీసం ఒక వెయ్యి మంది లేరు లోకేష్ ఏమో ఒక జనరల్ పార్టీ జనరల్ సెక్రటరీ వచ్చే వచ్చి మీటింగ్ కండక్ట్ చేయడం అంటే కనీసం వారికి భోజనాలు లేవు ఏమీ లేవు నాకైతే ఊరికే అలర్ట్ చేస్తామన్నారనమాట ఏదో నేనేదో వాళ్ళు కాన్షియన్ వాళ్ళ టీడీపీ ఇన్ఛార్జ్ మాదిరిగా ఆ టీడీపీ నాయకులేమో కనీసం స్టేజ్ మీద ఎవరున్నారో లేదో ఇక్కడ కనీసం చూడలేకపోయారనమాట తెలుగుదేశం నాయకులు జెండా మోసిన వాళ్ళకి ఏమో కానీ ఒక కనీసం ఒక లోకేష్ వాళ్ళని గమనించలే ఒక పేరు పెట్టి పెళ్ళే ఒక రెండు నిమిషాలు ఎంతో నన్నేమో నిందించడానికి టైం తీసుకున్నారు నేనే తెలుగుదేశం పార్టీ ఏమో ఇఫ్ ది లేబుల్ మీ అస్ ద ట్రేటర్ ఆఫ్ ది పార్టీ తెలుగుదేశం పార్టీ ఐ రిఫర్ తెలుగుదేశం పార్టీ ఇస్ ది ట్రేటర్ ఆఫ్ ద పూర్ పీపుల్ అది పేద ప్రజల్ని మోసం చేసిన పార్టీ అందుకే నేనేమో దూరంగా వెళ్ళాను నేనేమో నాకు పార్టీలు మారే సంస్కృతి లేదు పేద ప్రజలకి న్యాయం చేయడం కోసం నేనేమో రాజకీయాల్లోకి వచ్చాను ఆ పేద ప్రజలకి మోసం చేస్తున్న పార్టీలో నేను ఎలాగో ఉంటాను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చూడండి పేద ప్రజల కోసం ఉండే పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చూడండి ఏ రకంగా ఉన్నారు అందుకే చూస్తున్నారు సిద్ధం ఐదు లక్షల మంది వచ్చారన్నమాట అంటే ఇమాజన్